యా. అమ్మో, లవ్ లెటరు అంటే
సరే పోదామా? చలో.
ఎవరు సార్ అమ్మాయి? ఎవరు సార్ అమ్మాయి?
ఎవరో ఏ అమ్మాయి?
ఆహా, నేను చూస్తున్నా సరే పట్టించుకోకుండా ఓతగా మాట్లాడేస్తున్నారు కదా ఆ అమ్మాయి.
నువ్వు చూసావా? నేను చూడలేదే.
మీరెక్కడ చూస్తారు సార్ నన్ను? ఆ అమ్మాయితో మాట్లాడుతూ ఉన్నారు కదా.
ఎవరి గురించి మాట్లాడుతున్నావు చారు? నాకేం అర్థం కావట్లేదే.
ఓ, అంతమంది అమ్మాయిలతో మాట్లాడతారా మీరు? నాకు తెలుసులేండి సార్, నేను అమ్మగారికి యాడ చెప్పేస్తున్నా అనేగా మీ భయం అంతా.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకు చారు, ఏం మాట్లాడుతున్నావు?
నిజాలు సార్ నిజాలు, అవి కూడా మీరు దాగే మందులకే చేదుగా ఉంటాయి.
పొద్దు పొద్దున్నే క్వార్టర్ కొట్టొచ్చావా?
అనండి సార్ అనండి, మీరు అనేటోళ్ళు మేం పాడేటోళ్ళం.
ఏయ్, వచ్చిన పని చూసుకొని ఇంటికెళ్ళు. హలో, మావయ్య.
ఎవరది? అయ్యగారు ఎవరితోనో మాట్లాడుతున్నారు, అర్జెంటుగా ఎవరో తెలుసుకోవాలి, లేకుంటే నాకు తిన్నది కూడా అరగదు. థింక్ చారు, థింక్ థింక్.
నువ్వేంటక్కడ?
తుడుస్తున్నాను. ఎవరది?
ఎప్పుడు వచ్చారా? ఏంటి నువ్వు? సుధా, ఏం చేస్తున్నావు?
ఏంలే, ఉట్టిగానే కూర్చున్నా.
ఎప్పుడు వస్తున్నావు ఏంటి ఇంటికి?
మీరు లేనప్పుడు ఇక్కడ చాలా దారుణాలు జరుగుతున్నాయి అమ్మగారు.
ఇంకా ఆర్య, ఏంటి చారు ఏమో చెప్తుంది?
అదా, పిచ్చెక్కినట్టుంది, ఊరికినే అరుస్తుంది. వచ్చినప్పటి నుంచి మెంటలెక్కినట్టుంది, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది.
నాకు మెంటలు కదా అయ్యగారు, మీరే కాపురాన్ని పెంట చేస్తున్నారు.
హా?
చారు పిచ్చా, ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు?
ఏమైతుంది అక్కడ?
మీ ఉప్పు తిన్నాను అయ్యగారు, అమ్మగారికి ద్రోహం జరుగుతుంటే చూస్తూ ఉండలేను.
ఆర్య, హలో
నీకు ఇంకా ఉప్పు కావాలంటే కిచెన్లోకి వెళ్ళి నోట్లో కొట్టుకో, అది కూడా సరిపోదంటే కారం కొట్టుకో.
హలో ఆర్య, ఫస్ట్ ఇక్కడ మాట్లాడు.
మెంటల్.
నేను కారం కొట్టుకోవడం కాదు, మీరే మీ కాపురంలో మట్టి కొట్టుకుంటున్నారు.
ఏంటి అది మట్టి కాపురం కర్పూరం అంటుంది?
అదా, ఏం లేదు, రాత్రి తాగింది దిగనట్టుంది.
ఇలా అయితే కుదరదు, అమ్మగారికి నేనే డైరెక్ట్గా ఫోన్ చేస్తేనే అయ్యగారు దారిలోకి వస్తారు.
దాని సంగతి వదిలేలే, ఇంకేంటి?
ఫోన్ ఎత్తండి అమ్మగారు.
ఏంటి చారు నాకు కాల్ చేస్తుంది? ఆర్యా నిజం చెప్పు, ఏం చేసినావు?
నీకు కాల్ చేస్తుందా? ఇప్పటివరకు నాతోనే ఉందే.
ఆగు, నీకు మళ్ళీ కాల్ చేస్తా.
సరే, ఎందుకు కాల్ చేస్తుంది చూద్దాం.
అమ్మగారు,
అరవకు, నేనేం పోలేదు, నార్మల్గా మాట్లాడు.
మీరు ఊర్లో లేని టైం చూసి అయ్యగారు మీ కాపురంలో కర్పూరం పెడుతున్నారు.
ఎదవ పంచ్ డైలాగ్ లేకుండా మాట్లాడలేవా? సక్కా చెప్పు.
అది కాదమ్మగారు, ఈరోజు పొద్దున్న అయ్యగారు ఎవరో అమ్మాయితో మాట్లాడడం చూశాను. నేను చూస్తున్నా అని కూడా పట్టించుకోకుండా ఓ ఏకేకలు పకపకలు.
చారు, సుధాకెందుకు కాల్ చేస్తున్నావు?
ఏంటి ఆర్యా ఎవరితో కులుకుతున్నావు?
కులుకుతున్నానా? నేనెవరితో కులుకుతున్నానే?
అయ్యో అయ్యో, అందుకే కదా నేను ఇంటికి వెళ్తున్నా అంటే అంత క్వశ్చన్. ఏంటి ఆర్యా ఇది, ఎందుకు ఇలా?
ఎహే, ఏం మాట్లాడుతున్నావు?
ఎవరు అమ్మాయి చెప్పండి.
ఎవరితది?
ఎవరే?
ఆహా, ఈరోజు పొద్దున బూడిద రంగు బట్టలేసుకున్న అమ్మాయితో మాట్లాడారా? లవ్ లెటర్ ఇచ్చారా? బండి మీద కూడా ఎక్కించుకొని తీసుకెళ్లారుగా.
ఓ తనా?
అమ్మగారు చెప్పానా?
నీ
నిన్ను కాదు, మీ అమ్మని అనాలా.
ఎహే ఆపు. ఇది నేనా? ఇది మీ సుధా మేడమా? ఇది సుధా వాళ్ళ చెల్లి ఐషు.
అయ్యో
తిన్న కదా నువ్వు చూసింది? నీ చెల్లె ఐషు, నువ్వే కదా రిసిప్ట్ ఏమని
షా, మర్చిపోయినా.
అయ్యో, అనవసరంగా ఇరుక్కున్నానే.
పంపించింది.
అవును కదా, మర్చిపోయా.
నాకు కొంచెం పనుంది అయ్యగారు, నేను వెళ్తానే.
సరే సరే, నాకు కూడా పనుంది, తర్వాత కాల్ చేస్తా. బాయ్.
చారు మనం జంపు.
అనవసరంగా రాముళ్ళంటే నా మీద నిందలేశారు కదే.
నేను 12 నెలలు కష్టపడితే 12 లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా 30% గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో 4 నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.